హాయ్ అండి, welcome to Teluguone. నేను రూపా నాదెల్లా. ఆర్ఆర్ఆర్తో గ్లోబల్ స్టార్గా మారిపోయాడు రామ్ చరణ్. దీంతో ఆయన తదుపరి సినిమా గేమ్ చేంజర్పై భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ సినిమా ఎప్పుడొస్తుందా అని అభిమానులు ఎంతగానో ఎదురుచూస్తున్నారు. అయితే వారి ఎదురుచూపులు ఇప్పట్లో ఫలించేలా లేవు. గేమ్ చేంజర్ని ఏ ముహూర్తాన మొదలుపెట్టారో కానీ ఆ సినిమా విషయంలో చరణ్ ఫ్యాన్స్ తీవ్ర నిరాశలో ఉన్నారు. ఆర్ఆర్ఆర్ విడుదలకు ముందే చరణ్ ఈ చిత్రాన్ని ఘనంగా ప్రారంభించడంతో మా హీరో జెట్ స్పీడ్లో దూసుకుపోతున్నాడని అప్పుడు ఫ్యాన్స్ తెగ సంబరపడ్డారు. అయితే ఆ తర్వాత కొంతకాలానికి దర్శకుడు శంకర్ ఇండియన్ 2తో బిజీ కావడంతో game changer షూటింగ్ వాయిదాల మీద వాయిదా పడుతూ వచ్చింది. మధ్యలో అసలు ఈ సినిమా ఆగిపోయిందనే ప్రచారం కూడా జరిగింది. అయితే ఎట్టకేలకు ఇండియన్ 2 షూటింగ్ పూర్తి కావడం, game changer షూటింగ్ మళ్లీ మొదలై శరవేగంగా జరుగుతుండటంతో చరణ్ ఫ్యాన్స్లో మళ్లీ మునుపటి ఆనందం కనిపించింది. అయితే ఇప్పుడు ఆ ఆనందం కూడా నిలవలేదు. తాజాగా చరణ్ ఫ్యాన్స్ కి మరో షాక్ తగిలింది. ఇండియన్ 2 జూన్ 13న విడుదల కానుందని ఇటీవల వార్తలొచ్చాయి. అయితే ఇంకా పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ పూర్తి కాకపోవడం, కమల్ హాసన్ కీలక పాత్ర పోషించిన కల్కి 2898 AD June 27న విడుదలవుతుండటం వంటి కారణాలతో ఇండియన్ 2 జూలై 18కి వాయిదా పడినట్లు తెలుస్తోంది. ఆ తేదీకి రావడం కూడా అనుమానమే అనేవాళ్లు లేకపోలేదు. అయితే ఇండియన్ 2 ఆలస్యమయ్యే కొద్దీ ఆ ప్రభావం గేమ్ చేంజర్ పై పడుతుంది. ఇండియన్ 2 పూర్తి అయితేనే కానీ శంకర్ తన ఫుల్ ఫోకస్ని గేమ్ చేంజర్ పై పెట్టలేడు. ఇండియన్ 2 పోస్ట్ ప్రొడక్షన్ వర్క్తో పాటు ప్రమోషన్స్ కోసం శంకర్ సమయం కేటాయించాల్సింది ఉంటుంది. దానివల్ల game changer షూటింగ్కి మళ్ళీ బ్రేక్ పడుతుంది. అదే జరిగితే సెప్టెంబర్ లేదా అక్టోబర్లో విడుదలవుతుంది అనుకుంటున్న ఈ చిత్రం మరింత ఆలస్యం అవుతుంది. అసలు ఈ ఏడాది ప్రేక్షకుల ముందుకు రాకపోయినా ఆశ్చర్యం లేదు. దీంతో రామ్ చరణ్ ఫ్యాన్స్ తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే సినిమా స్టార్ట్ అయ్యి 3 ఏళ్లు దాటిపోయింది. సినిమాకి సంబంధించిన అప్డేట్ సరిగ్గా లేవు. కనీసం సినిమా నుంచి గ్లిమ్స్ కూడా ఇంతవరకు విడుదల కాలేదు. ఇండియన్ 2 కారణంగా ఇప్పటికే షూటింగ్ ఆలస్యం కాగా ఇప్పుడు విడుదల మరింత ఆలస్యమయ్యే అవకాశం కనిపిస్తోంది. దీంతో చరణ్ ఫ్యాన్స్ ఫ్రస్ట్రేట్ అవుతున్నారు. ఇండియన్ 2 పూర్తయ్యాక game changer అనౌన్స్ చేసినా బాగుండేదని, లేదా game changer కంప్లీట్ అయ్యాక ఇండియన్ 2పై శంకర్ దృష్టి పెడితే బాగుండేదని మండిపడుతున్నారు. మొత్తానికి game changer చిత్రం చరణ్ అభిమానుల సహనానికి పరీక్ష పెడుతోంది.